ఈ ఈ మెగా క్యాంపు మీటింగ్ ఎందుకు పెట్టామంటే పిల్లలకి, తల్లిదండ్రులకి, తల్లిదండ్రులకి టీచర్స్కి ఉన్న సంబంధాలు మెరుగుపరచాలి. నేను ముఖమే మాట్లాడతాను, నాకే భయం లేదు, ఎవరితో మాట్లాడ పనిలేదు, ఎవరితో ఏమనుకోండి. ఈవేళ సమాజంలో చూస్తున్నాను, నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఉదయం స్కూల్కి వెళ్తే మళ్ళీ రాత్రి సాయంత్రం ఇంటికి వచ్చేవాళ్ళం మేము. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం కొంచెం ఆడుకొని స్నానం చేసిన తర్వాత మా అమ్మగారు, మా పిన్ని గారు, మా నాన్నగారు, మగవాళ్ళు ఖాళీ ఉండదు కదా ఇంట్లో ఆడవాళ్ళు, ఏం చదువుతున్నారా, ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చారా, తెలుగులో ఎన్ని మార్కులు వచ్చారా, లెక్కల్లో ఎన్ని మార్కులు వచ్చారని చెప్పి అడిగేవారు మమ్మల్ని. ఇంట్లో ఇంట్లో ఇంటికి వచ్చిన వెంటనే ఒకవేళ లెక్కలు నాకు వీకు, ఇంగ్లీష్లో మంచి మార్కులు వస్తున్నాయి, తెలుగులో మంచి మార్కులు వస్తున్నాయి, అన్ని సబ్జెక్టులు మంచి మార్కులు వస్తున్నాయి, లెక్కల్లో సున్నా వస్తుంది నాకు. అప్పుడు మీ తల్లిదండ్రులు ఏం చేయాలంటే ఆ మ్యాథ్స్ గారి దగ్గర స్కూల్కి వచ్చి మా అబ్బాయి లెక్కల్లో తక్కువ వస్తున్నాయా, కొంచెం ఇంప్రూవ్ చేయండి అని అడగాలి. కానీ మగవాడలాగా అడుగుతున్నాను, మీలో ఉన్న తల్లిదండ్రులు ఎంతమంది మీ పిల్లలతో మాట్లాడుతున్నారు ఇంటి దగ్గర? మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ సబ్జెక్టులో వీక్ ఉంది, ఎందుకు పికప్ చేసుకోలేకపోతున్నారు, దానికి కారణం ఏంటి అని ఒకసారి పరిశోధన చేయకపోతే అది మీ పిల్లలు, మీ పిల్లల భవిష్యత్తు. మీ అందరూ అనుకుంటారు తల్లిదండ్రులుగా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేనేమనుకుంటాను మా అబ్బాయి ఇంజనీర్ చదవాలా డాక్టర్ చదవాలనుకుంటాం. అది నాలెడ్జ్ లేకపోతే ఆడ ఆడేం డాక్టర్ అవుతాడండి? నాకైతే కోరుకుంది మా అబ్బాయి డాక్టర్ అవ్వాలని, కానీ నాకు బుర్ర లేదు వాడికి, డాక్టర్ అవుతాడా? వాడు బలవంతంగా చదివించిన డాక్టర్ అయితే మనుషులు చంపేస్తారు ఆపరేషన్ చేసి. అంటే మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు మీకు ముఖ్యం. ఇవాళ అయిపోయింది చూస్తాను, అందుకే మాకు మగవాడు లేకుండా మాట్లాడుతున్నాను. ఎవరికి ఖాళీ లేదు, బిజీ అంతా లైఫ్. ఉదయం లేచిందే నుంచి పడుకునే వరకు బిజీ బిజీ బిజీ, ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఎప్పుడైనా నెలకు ఒకసారైనా మీ అమ్మాయిని కానీ మీ అబ్బాయిని కూర్చోబెట్టి ఏం చదువుతున్నారా, నీకు మార్కులు ఎలాగొచ్చారా, లెక్కల్లో ఎంత వచ్చిందిరా, సైన్స్లో ఎంత వచ్చిందిరా, సోషల్లో ఎంత వచ్చిందిరా, తెలుగులో ఎంత వచ్చిందిరా, ఇంగ్లీష్లో ఎంత వచ్చిందని చెప్పి మీ గుండెల మీద చేసి భగవంతుని మీద ప్రమాణం చేసి ఎంతమంది అడుగుతారు చెప్పండి. అంటే నేను కోరింది ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం.
రేపు మనం ఉంటాం, చచ్చిపోయి ఎన్నాళ్ళు ఉంటాం, బతుకుతాం. ఈ పిల్లలు పెద్దోళ్ళు అయితేప్పటికి మనం ముసలి అయిపోతాం. పిల్లలు పెళ్లి చేసి పంపించేస్తాం. ఇప్పుడు ఆ పిల్లలు చదువుకుంటే, నేను మన అమెరికా వెళ్ళాను. నేను అమెరికా నుంచి వచ్చి మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళాను దేశం. అక్కడ పది రోజులు, ఇక్కడ పది రోజులు ఉన్నాను. మన తెలుగు వాళ్ళు ఉంటే తెలుగు వాళ్ళు అందరూ కలిశాను. ప్రతి ఇంట్లో పిల్లలు బ్రహ్మాండం చదువుతున్నారు అక్కడ. ఎవరన్నా కుర్రవాళ్ళు మార్కులు తక్కువ వస్తే మీది లిస్ట్ ఉంది కదా, ఒక ఒక అమ్మాయి మార్కులు తక్కువ వచ్చింది. అలాగే మీ స్కూల్లో ఒక యాభై మంది అమ్మాయిలకు అబ్బాయిలకు మార్కులు తక్కువ వచ్చాయి. రెండు మూడు నెలలుగా ఆ పిల్లలతో తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి మీటింగ్ పెట్టండి. వాళ్ళతోటి పిల్లలు పిల్లల్ని వాళ్ళు కూర్చొని మీటింగ్ పెట్టండి. మీ మీ అమ్మాయికి మార్కులు రావట్లేదు, మీ అబ్బాయికి మార్కులు రావట్లేదు అని వాళ్ళతో ఒకసారి చెప్తే వాళ్ళు కూడా కేర్ తీసుకుంటారు.